హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి డెకరేషను, సుశీల ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటున్నారు కదా మీ అందరూ. వైజాగ్లో మా చిన్న పిన్ని కొడుకు మా తమ్ముడు పెళ్ళండి. మరైతే పెళ్ళికి ఆడపిల్లలుగా ముందే ఉండాలి కదా, అందుకే నేను ముందుగానే వచ్చేసానమాట. మీకు ఇందాకలు చూపించాను చూసారా, పాటు ఇందాకలు మీరు చూసారా, వాడు చిన్న తమ్ముడు, ఇప్పుడు మా పెద్ద తమ్ముడు పెళ్ళి. ఈమె మా పెద్ద పిన్ని. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇల్లు మా నానమ్మ తాతయ్య, మా తమ్ముళ్ళిద్దరు. మరైతే మనవడి పెళ్ళి అనేసరికి పలైనంత హుషారు వచ్చేసిందండోయ్. మరి మేము ఐదుగురిని కలిపి పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి ఇదిగో మా ఇంటికి పెద్ద ముత్తైదువైన మా నాన్నమ్మతోటి స్టార్ట్ చేశారన్నమాట. మరైతే ఏదైనా ఇటువంటి శుభకార్యాల్లో పెద్ద ముత్తైదువులకి పెద్ద పీటే వేస్తారు, మీరేమంటారు? వీళ్ళైతే మా బుల్లి పిన్ని అలాగే వాళ్ళ హస్బెండు. మరి ఇక వన్ బై వన్ స్టార్ట్ చేశారండి. ఇదిగో వచ్చేసిందండి నా చిట్టి చెల్లెలు, తిను మా పెద్ద చెల్లెండి, అలాగే వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా తర్వాత ఎవరు అనుకుంటున్నారా? ఇదిగో మా పిన్ని బాబాయ్, వీళ్ళేనండోయ్ పెళ్లి కొడుకు అమ్మా నాన్న. మరి నా యూట్యూబ్ ఛానల్లో ఫ్రెండ్స్ అందరికీ తెలియదు కదా మా ఫ్యామిలీ మెంబర్స్, అందుకే పరిచయం చేస్తున్నాను. ఇదిగో ఇది వీళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ అన్నమాట. మధ్యలో ఉన్నది తోడిపల్లి కొడుకు. అలాగే నేనైతే ఎవరి హడావుడిలో వాళ్ళుంటే నా హడావుడిలో నేనున్నానండి. ఏమిటనుకుంటున్నారా? మరి మా ఇంట్లో జరిగే శుభకార్యాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని వీడియోస్ అయితే చేస్తున్నాను. అందరూ వచ్చారు, నేను రాలేదనుకుంటున్నారా? వచ్చేసానండి, చూస్తున్నారు కదా, ఇదిగో నేనే. మరి మనం రాకపోతే ఎక్కడైనా అంత కిక్ ఉండదు కాబట్టి మనం ముందే ఉంటాం. ఇదిగో ఈమె మా రెండో పిన్నండి. మరి ఇప్పుడు మా మమ్మీ కూడా వచ్చింది చూసారా, ఈమె మా అమ్మగారు అన్నమాట. మా మమ్మీ ఈ ఇంటికి పెద్ద కూతురు, అలాగే మా అమ్మ తరపు ముగ్గురు చెల్లెళ్ళండి. మొత్తం వీళ్ళ అక్క చెల్లెళ్ళు నలుగురు, చూసారు కదా. అయితే ఈమె మా బుల్లి పిన్ని అని చెప్పాను కదా, తను కూడా వచ్చింది. ఇదిగో నేను, మా చెల్లి. ఆ తర్వాత నుంచి చుట్టుపక్కల వాళ్ళు, ఫ్రెండ్స్, బంధువులు, చుట్టాలు, అబ్బో ఇంకా చెప్పడానికి ఏముందండోయ్. ఫంక్షన్ అనేసరికి చాలామంది వస్తారు కదా, వాళ్ళందరూ అన్నమాట. ఇక మా అందరి ఫంక్షన్ హడావుడి స్టార్ట్ అయ్యేసరికి ఒక్కొక్కరిలో కొత్త ఉత్సాహం అంత ఇంత కదండోయ్. ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేద్దామా అనేసి ఎదురు చూస్తున్నాము. మరి ఆ టైము ఆ గడియ అనే వచ్చింది. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.